మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం పదకొండవ భాగం. భారత రాజ్యాంగం పదకొండవ భాగం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య శాసన, పరిపాలన మరియు ఆర్థిక సంబంధాలను నిర్వర్తి నిర్వచిస్తుంది. ఈ భాగంలో రెండు అధ్యయనాలు ఉన్నాయి. అధ్యాయం ఒకటి శాసన సంబంధాలు, ఆర్టికల్స్ రెండు వందల నలభై ఐదు, రెండు వందల యాభై ఐదు. ఈ అధ్యాయం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చట్టాలను రూపొందించే అధికారాలను వివరిస్తుంది. పార్లమెంట్ భారతదేశం మొత్తం లేదా కొంత భాగానికి చట్టాలు చేయవచ్చు. అదేవిధంగా రాష్ట్ర శాసనసభ రాష్ట్రం మొత్తం లేదా కొంత భాగానికి చట్టాలు చేయవచ్చు. అధ్యాయం రెండు పరిపాలనా సంబంధాలు, ఆర్టికల్స్ రెండు వందల యాభై ఆరు, రెండు వందల అరవై మూడు. ఈ అధ్యాయ కేంద్ర ఈ అధ్యాయం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పాలనాపరమైన సమన్వయాన్ని మరియు సహకారాన్ని విస్తరి వివరిస్తుంది. రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను పాటించాలి. కొన్ని సందర్భాలలో రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ అధికారాలను ఉపయోగించుకోవడానికి పార్లమెంటు చట్టాలు చేయవచ్చు. ఈ భాగం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాల పంపిణీకి పునాది వేస్తుంది. భారతదేశంలో సమాఖ్య నిర్మాణాన్ని ఇది పటిష్టం చేస్తుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.